ఇప్పుడే telangana మనం చూసుకున్నట్లయితే Rachakonda police station police commissionerate పరిధిలో భారీగా బదిలీలు అయితే జరిగినాయి అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. telangana వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే రాచకొండ కమిషనరేట్ పరిధిలో భారీగా ఇన్స్పెక్టర్ల బదిలీలు జరిగాయి. ఒకేసారి 25 మంది ఇన్స్పెక్టర్లు, 6 ఎస్ఐలను బదిలీ చేస్తూ సిపి సుధీర్ బాబు ఉత్తర్వులు జారీ చేశారు. గత కొంతకాలంగా తరచూ వార్తల్లో నిలుస్తున్న చైతన్యపురి పిఎస్ ఎస్హెచ్ఓగా జి వెంకటేశ్వర్లను నియమించారు. బొమ్మల రామారం ఎస్ఐగా ఉన్న జి శ్రీనివాసరెడ్డిని చైతన్యపురి పిఎస్కు బదిలీ చేశారు. అదేవిధంగా హయత్ నగర్ ఎస్హెచ్ఓ వెంకటేశ్వర్లను మహేశ్వరం పోలీస్ స్టేషన్కు ట్రాన్స్ఫర్ చేశారు. ఇలా మిగిలిన వారందరినీ కూడా చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా telangana మనం చూసుకున్నట్లయితే రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఈ విధంగా ఒకేసారి చాలామందిని అయితే బదిలీ చేయడం జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.